హలో వండర్ఫుల్ విమెన్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్, అది కూడా మన బడ్జెట్లో వచ్చేసింది. చూస్తున్నారా, శారీస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. సీ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్తో అసలు క్యూట్గా ఉన్నది కలెక్షన్ అయితే. ఇక ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే బెనారసి సాఫ్ట్ కోటా అనమాట. ఇప్పుడు కోటా శారీస్ బయట మార్కెట్లో బాగా ట్రెండింగ్ కదా. త్రూఅవుట్ శారీ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ అయితే yellow and red colour combination, traditional colour combination, ఎవ్వరికీ బోర్ కట్టని కలర్ కూడా అని చెప్పచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు పాటు కూడా గ్రాండ్గా ఉంటుంది మనకి. మంచి ఫ్లవర్ డిజైన్స్తో రావడం వల్ల వీవింగ్ అంతా కూడా లుక్ మాత్రం అదిరిపోయింది అసలు. జకాడ్ పళ్ళు, జకాడ్ బ్లౌజ్తో ఉండడం వల్ల కూడా కలెక్షన్ మాత్రం అదరహో అన్నట్లుంది కదా. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి. ఇప్పుడు cream and pink colour combination చూస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ రెడ్ కలర్, అసలు ఒకలాంటి రెడ్డిష్ పింక్ అని చెప్పచ్చు. బార్డర్ అన్నది చాలా బాగుంది, బాగుంది కదా కలర్ కాంబినేషన్. ప్రజెంట్ బయట మార్కెట్లో ఈ కలర్ కాంబినేషన్ ట్రెండింగ్లో నడుస్తుందండి. నెక్స్ట్ ఇదొకటండి. ప్రతి కలర్ కూడా దేనికదే the best colours అని చెప్పచ్చు. సో అస్సలు మిస్ చేసుకోకండి. కావాలి అంటే టీమప్ శారీస్ కూడా వీళ్ళు రెడీ చేస్తారు. కానీ ఇవి బెనారసీ శారీస్ కాబట్టి టైం అయితే టేకింగ్ అనమాట. నియర్లీ 10 డేస్ అయితే పడుతుందండి. అసలు ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. బార్డర్ కూడా కొత్తగా ఉన్నాయండి. ప్రతిదీ కూడా సరికొత్త కలెక్షన్తో ఎప్పటికప్పుడు బెనారసీ వాళ్ళు తెస్తూనే ఉంటారు. అదే వీళ్ళకున్న ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. ఓవరాల్గా శారీ అయితే వేర్ చేస్తే ఈ మాదిరి ఉంటుంది. పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను, మీకంటూ ఒక ఐడియా వచ్చే చూసేయండి. నచ్చిన కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇది అండి ఇవాల్టి కలెక్షన్. I hope మీ అందరికీ చిన్ని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరి.
Bye friends.